నమస్కారం. మన ఆధునిక ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి గారు సభలో ఏం మాట్లాడతాడో ఆయనకు తెలుసో తెలీదు, కానీ ట్యాక్స్ కట్టని వాళ్ళు కట్టిన వాళ్ళు అందరినీ కాలర్ పట్టుకోమంటున్నాడు. ఎందుకోసం కాలర్ పట్టుకోవాలా? ప్రజల్ని మిమ్మల్ని ఎన్నుకోవడం కాలర్ పట్టుకోవడానికేనా? ఈ 4 ఏళ్ళు మీ ఎవరు కాలర్ పట్టుకుంటారో తర్వాత తెలుస్తుంది. కానీ ఇట్లా బహిరంగ సభల్లో బాకీ లేని వాళ్ళకి బాకీ ఉన్నట్లు, లేకుండా కట్టిన వాళ్ళకి లేనట్టు ఆయన ఏం చెప్పడం, ఇంత ఘోరంగా మాట్లాడటము? ఒక చదువుకున్న వ్యక్తి డాక్టర్ అంటున్నాడు, కానీ ఆ సభలో మటుకు సరైన మాటే తీరు లేదు సరిగా. ప్రజలు ఏం చూస్తున్నారు, ఏం లేదు, ఇంత మీడియా ఉంది, ఏం చేయాలా ఏం లేదు, బాకీ ఉన్న వాళ్ళకి వసూలు చేస్తారు. చేసేవాళ్ళు అధికారులు ఎందుకున్నారు? మున్సిపాలిటీ అధికారులు, కమిషనర్లు వీళ్ళంతా ఎందుకున్నారు? టీపో వాళ్ళంతా, బిల్ కలెక్టర్ వీళ్ళంతా ఎందుకున్నారు? మీరు ఏదో మీరే వసూలు చేసి ముందు నుంచి మీరే వసూలు చేసి మున్సిపాలిటీ నడిపే అట్లా మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి పార్థసారధి గారు మీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆధునిక ప్రజలు చాలా మిమ్మల్ని కోరి ఎన్నుకున్నారు. ఆ ప్రజల విశ్వాసాన్ని కోల్పోవద్దని మరోసారి కోరుకుంటున్నా.
నీ పేరు గురించి చెప్పు.
పేరు చెప్పు.
Why Sainath, పట్టణ అధ్యక్షులు.